యోగ సాధకులందరికీ, యోగాభిమానులందరికీ, పరమాత్మ స్వరూపులైన మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. యోగం భగవంతుని యొక్క ప్రసాదితమని మనం యోగ సాధన విధానం తెలుసుకున్నాం. ఆదిశేషుడి అవతారమైనటువంటి పతంజలి మహర్షి ఆయన యోగ జ్ఞానాన్ని ప్రబోధించారు. పతంజలి మహర్షి యొక్క యోగ సూత్రాలు అంటేనే అవి మానసిక వైజ్ఞానిక శాస్త్రం అని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తిగా స్థాయిలో ఉన్నాం. అష్టాంగ యోగంలో ధారణ అనేది ఆరవ అంశం. అంటే అష్టాంగం అంటే ఎనిమిది అవయవాలు కలిగింది అని, అంటే ఎనిమిది మెట్లు అని. ఎనిమిది అనే దానికి మనకు ఒక పెద్ద ప్రాముఖ్యత ఉంది. దాన్ని ఇదివరకు కూడా చెప్పుకున్నాం. పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, మహాభారతంతో కూడా పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది అక్షోహిణుల సైన్యం, భగవద్గీత పద్దెనిమిది యోగాలు, ఇటువంటి ఈ నెంబర్కి అనే ఒక ప్రత్యేకత, ప్రాధాన్యత ఉంది. ధారణ స్థితిలో ధారణ అంటే ధరించేది. ఏం ధరించాలి మనం? సహజంగా ధరించడము అంటే బాహ్య సౌందర్యం కోసం ధరించడం అనుకుంటారు. బాహ్య సౌందర్యం కోసం ధరించడం అనేటివి పట్టు వస్త్రాలు కావచ్చు, మంచి వస్త్రాలు, అనేక అలంకరణలకు సంబంధించినటువంటి వస్త్రాలు, ఆభరణాలు, ఇంకా కావలసినవన్నీ వారి వారి అభిప్రాయ రీతిలో అవన్నీ అలంకరించుకుంటారు. అది సహజ, సర్వసహజం. అయితే ఇది ఆధ్యాత్మిక పద్ధతి. ఆధ్యాత్మిక పద్ధతి అంటే ఆత్మజ్ఞానమే ఆధ్యాత్మిక జ్ఞానం. అంటే మీ ఆది సనాతనమైంది, ఆత్మ సనాతనమైంది. అంటే ఆది నుండి కూడా, అంటే మొదలు ఈ సృష్టి ఎప్పుడైతే ప్రారంభమైందో అంతకు ముందు నుంచి కూడా ఈ యొక్క ఆత్మస్వరూపము ఉంది పరమాత్మగా. తర్వాత ఈ పరమాత్మ నుంచి అనేక గోళాలు, నక్షత్రాలు, సూర్యుడు లాంటి ప్రత్యక్ష దైవాలు, గ్రహాలు ఇవన్నీ కూడా పుట్టుకొని వచ్చాయి. అవి అవ్యక్త ప్రపంచం నుంచి, అవ్యక్త స్థితి నుంచి వ్యక్త స్థితిలోకి వచ్చింది అనేది సత్యమని పతంజలి మహర్షి చెప్తారు. వివేకానంద కూడా అదే చెప్తారు. ఆయన ఏదో ఒక అదృశ్య శక్తి అంటే అది మన మన జ్ఞాననేత్రాలకు కనబడవు, ఈ జ్ఞా ఈ నేత్రాలకు కనబడవు, పంచజ్ఞానేంద్రియాలకు. అది దానికి జ్ఞాననేత్రం కావాలి, దానికి దివ్య దృష్టి అది కూడా కావాలి, దానికి ఆధ్యాత్మికత నేర్చుకోవాలి. అంటే ఇవి ఆధ్యాత్మిక స్థితి లేనిదే ఆత్మజ్ఞానం రాదు. ఆత్మజ్ఞానం రాందే మనము ఈ సృష్టి రహస్యాన్ని గురించి కొద్దిగా అయినా కూడా తెలుసుకోలేము. మనకు తెలిసింది కొంచెమే అయినా కూడా, ఆ కొంచెమైనా కూడా మానవులమైన మనం గ్రహించాలి. ఎందుకు? మనం సకల జీవరాశుల కన్నా కూడా ఒక విభిన్న రీతిలో ఉన్నాం.
ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఈ ఉన్నతమైనటువంటి స్థాయి రావడానికి కారణమే ఉన్నత జ్ఞానం. దానినే దైవ జ్ఞానము అంటారు. దైవము అనేది అతీంద్రియ శక్తి, అంటే ఇంద్రియాలకు అతీతమైన శక్తి, లౌకిక విషయాలకు అతీతంగా ఉంది అలౌకిక శక్తి. ఈ అలౌకిక శక్తి, అతీంద్రియ శక్తి అటువంటి పరమాత్మ అంతా కూడా ఆయన సృష్టించబడింది అనేది ముందు మనకు అందరికీ ఆ జ్ఞానం రావాలి. అంటే మీ భగవంతుడు అనేవాడు మన ఇంద్రియాలకు మనం ఊహించుకోవడానికి కూడా వీలులేనంతటువంటి అత్యంత గొప్ప శక్తి. భగవద్గీతలో అదేగా చెప్పారు, విశ్వరూపము. విశ్వరూపము అంటే ఈ విశ్వమంతా నిండి ఉన్న రూపం. తాను అవ్యక్తము అని అయినా వ్యక్తమైన అంతా ఆయనే, కనబడుతున్నవంతా కూడా ఆయన సృష్టి. అందుకని మనం ఏం చేస్తున్నాము, మన హైందవ సనాతన ధర్మం, మన హిందూ ధర్మం జ్ఞాన ధర్మం. దీన్ని జ్ఞాన ధర్మం అనాలి. మతము అంటే విజ్ఞానాన్ని తెలిపేదాన్ని మతము అంటారు. ఆ విజ్ఞానాన్ని తెలి తెలుసుకోవడం కోసమే ఈ మతములో అనేటువంటి ఒక మనం యోగ జ్ఞానాన్ని తెలియజేసేట్టు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు పురాతనమైనటువంటి హైందవ యోగులు, ఋషులు, మునులు, అనేక మంది ఆప్తులు. దారులు తలుపులు తెరుచుకొని మీరు ప్రవేశించండి, మీ జ్ఞానం ఉంది కాబట్టి మీ విజయమే మీ యొక్క చివరి లక్ష్యం అని. అందుకే వివేకానంద స్వామి అంటారు, లక్షణము నుండి లక్ష్యం తెలుసుకోవు. ఒక వస్తువు లక్షణాల గుణాలను కనబడుతున్నాయి, దాన్ని ఏ లక్ష్యం నీకు ఎంచుకుంటావో ఆ లక్ష్యం పద్ధతిలో వెళ్ళు, ఆ పదంలో దూసుకెళ్ళు, జయం నీదే, విజయం నీదే, అన్నీ నీవే అని అంటారు ఈ వివేకానంద స్వామి. వివేకానంద స్వామి ముఖ్యంగా ఇటువంటి జ్ఞానాన్ని ఎవరు చెప్తారంటే యువతీ యువకులకు. అదే యువతీ యువకులుగా ఉన్న యుక్త వయసులో ఉన్నప్పుడు మాత్రమే జ్ఞానం వస్తే అప్పుడు మాత్రమే మనము మన జ్ఞానాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా దిగజారనీయకుండా ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లే శక్తి మనకు ఉంటుంది. జ్ఞానమే దైవానికి సంబంధించిన విషయాలు వినండి, దైవానికి సంబంధించినటువంటి ఏదైనా కూడా ఆలోచించండి. వాటిని కొద్దిసేపు మన జీవితంలో ఒక రోజుకి ఒక గంట సేపు దానికి సంబంధించినటువంటి అప్పుడు అనేక మాధ్యమాలు వచ్చేసాయి మనకు. ఈ కార్యక్రమాల్లో భక్తికి భగవంతుకి సంబంధించిన విషయాలంటూ ఏవి ఉం లేకుండా లేవు, అవి కూడా ఉన్నాయి. కానీ మనకు ఆనందాన్ని ఇచ్చేటి అవసరమే, ఎందుకంటే ప్రశాంతంగా ఉండడానికి. ఇంకా ప్రశాంతంగా ఇంకా ఆనందంగా ఉండాలి అంటే భగవంతుడికి సంబంధించింది కానీ మనం తెలుసుకుంటూ ఆనందిస్తూ ఉంటే చాలా ఉన్నతమైన జీవితం ఉంటుంది అనేది ఈ యోగశాస్త్రం తెలిపేటటువంటి రహస్యం. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.